మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నేత Swami Goud ఉన్నారు. అన్న, ఏంటి ఏం చెప్పదలుచుకున్నారు మీ ఇంటితోని?
నేను చెప్పేది ఏం లేదన్నా, అది అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది. ఆ కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు పర్సెంట్ అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా ఈనాడు ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి హామీ ఎప్పుడు నెరవేరుస్తారు, ఎట్లా నెరవేరుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేననేది ఏంటంటే, కామారెడ్డి డిక్లరేషను మీరు కాంగ్రెస్ అధిష్టాన వర్గము సూచన మేరకే చేశారా, మీ అంతలో మీరు చేశారా? ఒకవేళ అధిష్టాన వర్గం సూచన మేరకే మీరు డిక్లేర్ చేసి ఉంటే కామారెడ్డిలో బిఆర్ అంబేద్కర్, మాననీయ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెట్టేటప్పుడు ఆ కమిటీలో బీసీ రిజర్వేషన్ ఉండాలని చెప్పి చరిత్ర చెప్తా ఉంది. దానికి అడ్డం పడ్డది ఆనాడు మంత్రిమండలిలో మీరందరు కాదా? మరి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం అయిపోయిన తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చినాక మండల్ కమిషన్ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని మా ఎన్నో ఉద్యమాలు జరిగితే మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. మండల్ కమిషన్ రిపోర్టు అమలు చేయకుండా మద్దతు ఉపసంహరించుకున్నది మీరు కాదా? ఆ తర్వాత విపి సింగ్ గారు పది సంవత్సరాల లోపట ఉన్నటువంటి రిపోర్టును తీసి ఇంప్లిమెంట్ చేయాలి, దీన్ని చర్చ పెట్టాలని చెప్పి మంత్రిమండలిలో చర్చ పెడితే అప్పుడు మద్దతు ఉపసంహరించుకున్న వాళ్ళు మీరు కదా
ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం ఇప్పుడు కూడా బీసీలకు మొండి చేయి చూపెడతారంటున్నారా ఇట్లా?
అని నాకు పూర్తిగా అనుమానం ఉంది. ఒకవేళ నిజంగా మొండి చేయి చూపెట్టకపోతే ఏఐసీ నుంచే మీకు అధికారం అంటే సూచన వచ్చి ఉంటే ఇమ్మీడియట్గా మీరు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారో చెప్పండి. రాహుల్ గాంధీ గారు వస్తున్నారు, పోతున్నారు, ఆయన చెప్పిన సూచన మేరకే మీరు కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్లో ఆయన ఉన్నారు. మీరు చెప్పండి, మీరు ఇంప్లిమెంట్.
తిరుగుతారు కదా, ఆయన ఒక రాజ్యాంగం పట్టుకొని తిరుగుతుండు కదా దేశం అంతా.
అదే నేనంటున్నా, నే రాజ్యాంగం పట్టుకొని తిరిగితే ప్రయోజనం లేదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా వారి మీద ఉంది. కాబట్టి మీరు రాజీవ్ గాంధీతో మాట్లాడతారా లేకపోతే మేడంతో మాట్లాడతారా, మాట్లాడి తగిన సూచన తీసుకొని అసలు ఫార్టీ టూ పర్సెంట్ ఎట్లా చెప్పారు, ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు, దయచేసి చెప్పండి. ఇంకెప్పుడు చెప్తారు? సంవత్సరం అయిపోయింది.
అది సాధ్యం కదా?
I don't think. జనం మొన్నటిదాకా కులగణన అని చెప్పారు. కులగణన చేసినాక ఏ కులం ఎందుకుందో చెప్పలేదు ఎందుకు? ఏది రిపోర్ట్ ఏది? అందువల్ల నేననేది ఏంటనంటే, హామీలు అయితే ఇచ్చారు, బాగానే ఉంది. కానీ మీరు ప్రభుత్వంలోకి రామేమో, మేము ముఖ్యమంత్రిని కానేమో అనుకోని హామీలు ఇచ్చినట్టున్నారు. ఆ హామీలను నమ్మినటువంటి తెలంగాణ ప్రజానీకం మీకు ఓటేశారు, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, సంతోషం, ధన్యవాదాలు. కానీ ఇచ్చినటువంటి మాట ఒక సంవత్సరం దాకా వెయిట్ చేశారు కాబట్టి ఇప్పటికైనా మీరు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారో ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉంది.
వేసారు డెడికేషన్ కమిటీ అయినా వేసారు, ప్రభుత్వం కొంచెం టైం అడుగుతుంది.
కమిటీ కమిటీలు వేస్తే ప్రయోజనం ఏంటి? పేపర్ ముఖంగా మేము వచ్చే సంవత్సరం లోపల దీన్ని అమలు చేస్తానని చెప్పాలి. డెడికేషన్ కమిషన్ వేసినారు కదా, తర్వాత ఇంకో కమిటీ వేసారు కదా, డెడికేషన్ కమిటీ రిపోర్ట్ ఏది, ఒరిజినల్గా కులగన్న కమిటీ రిపోర్ట్ ఏది?
డెడికేషన్ కమిషన్కు ఆయనను ఒక ఆయన ఆఫీసర్కు పోస్ట్ ఇచ్చి కూర్చోబెట్టారు, అయిపోయి. ఏం ఏది రిపోర్ట్ ఏది? అందుకే మేము అనేది ఏంటనంటే కమిషన్ ఇయ్యటంలో సాధ్యం, కమిషన్ రిపోర్ట్ అమలు చేయాలి. మండల్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది, అది ఇంప్లిమెంట్ చేయండి. దేశం మొత్తం మీద ఈనాడు ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం మేము, చేయండి.
అంటే అధికారం కోల్పోయినాక బీఆర్ఎస్కు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ గుర్తొస్తారు. అధికారం ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పేసి అంటున్నారు.
అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటివి బీసీలకు చేసినటువంటి ముంగట కనబడుతున్నాయి కదా. ఆనాడు గౌడ కులస్తులకు, సాకలోళ్లకు, మంగళోళ్లకు, కుమ్మరోళ్లకు, ముదిరాజులకు, బెస్తోళ్లకు చేసినటువంటి సంక్షేమ పథకాలు స్పష్టంగా కనబడుతున్నాయి. యాదవులకు చేసినటువంటి పథకాలు కనబడుతున్నాయి. నేను అనేది ఏంటంటే యాదవులకు వీళ్ళు గొర్రెలు పంపిణీ చేశారు, మీరు ఏం చేశారు చెప్పండి? ఇంకో కులపొల్ల గౌన్లకు ఒక్క ఎక్సైజ్ రైడ్ లేకుండా కల్దుకాలు నడుపుకునే అవకాశం ఇచ్చారు. మీరు వచ్చిన తర్వాత రైడ్స్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు వేస్తున్నారు. అవునా కాదా చెప్పండి? కుమ్మరోళ్లకు లారీల మట్టి తెచ్చి కుండలు చేసుకోమని అన్నారు, కానీ వారి అన్ని మూలకు పడిపోయాయి. బెస్తోళ్లకు చేపలు ఇచ్చారు, చెరువులు వేశారు తమ్మి.
ఎందుకు జనాభాలో సగం పైగా ఉండే బీసీలు మళ్ళీ ఒక పార్టీ కిందకి ఎందుకు, ఒక పార్టీ నమ్ముకొని ఒక నాయకుని నమ్ముకొని ఎందుకు ఉండాలి? బీసీలు ఎప్పుడు సీఎం అవుతారు ఎట్లుంటే?
బీసీలు ఎప్పుడు కూడా ఒకటి కాకుండా రాజకీయ పార్టీలు ఆర్థిక అస్తిత్వం గల వాళ్ళు మిమ్మల్ని ఒకటి కానివ్వరు. నువ్వు ఆర్థికంగా బలపడి ఉన్నావు తరతరాల నుంచి. నేను ఆర్థిక బలపడలేను, నేను బలహీన వర్గుణ్ణి. నా తాత నా ముత్తాత దగ్గర నుంచి మేము బలహీనులం, మేము ఆర్థికంగా బలంగా లేం. ఆ ఆర్థికంగా బలంగా ఉన్నోడు ఎవడైతున్నాడో వాడు మమ్మల్ని ఒక్క దగ్గర రానివాడు. ఒక కా అనుకుందాం బీసీ పేరు మీద ఒక కార్పొరేటర్, ఇద్దరు కార్పొరేటర్లు ఎలక్ట్ అయ్యిండు అనుకో, ఎన్నడూ వాడు యాభై వేలు చేతిలో చూడనోడు ఐదు లక్షలు ఇచ్చేటకల వాడు ఏం చేస్తాడు? ఆర్థిక పరిస్థితి మనం ప్రాక్టికల్ ఆలోచించాలి.
మరి ఎట్లయితే బీసీసీఎం ఎప్పుడైతారు మరి?
అందువల్ల నేననేది ఏంటంటే బీసీలంతా ఆర్థికంగా బలపడాలంటే మాకు రిజర్వేషన్ కావాలి, మేము ముందుకు పోవాలంటే మాకు రిజర్వేషన్ కావాలి. లేదంటే వేల కోట్లు పెట్టుకొని కార్పొరేటర్ పోటీ చేసి గెలవాలి, ఎక్కడికి వెళ్ళి తెస్తాడు? అందుకే అన్నిటికీ ప్రధాన కారణం ఆర్థిక వ్యవస్థ. ఆ ఆర్థిక వ్యవస్థ నీ తాతల కాలం నుంచి నీకు అనుకూలంగా ఉంది, నాకు అనుకూలంగా లేదు. అది పరిస్థితి. అందువల్ల బీసీలు ఆర్థికంగా బలపడాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు ఒక్క ఒక్క బీసీ ఆర్థికంగా బలపడితే పది మందిని సర్దుకొని పోయే అవకాశం ఉంటుంది.
ఎప్పుడన్నా కానిస్తారా మరి అగ్రవర్ణాలు? అప్పుడన్నా కానిస్తారు ఈ అగ్రవర్ణాలు సీఎం?
కానీ మీరు పది మంది ఒకటైనాక ఇంకా వాడేవాడు మధ్యలో కాదు, ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు. ముందు మీరు పది ఒక్కటి కావాలిగా. పది మంది వానితో రూపాయి తీసుకోకుండా, అంత ఒక్క పెగ్గు మందు తీసుకోకుండా పరికరం మన పని జరగాలి కదా, అది చేయగలగాలి. ఆ పది మంది ఒకటై శపథం చేసి మనం ఏ నా కొడుకు అగ్రవర్ణాల దగ్గర పోవద్దురా అని అనుకున్నప్పుడు నీకు ఇది సాధ్యమవుతుంది. లేదు ఇవాళ మాట్లాడితే రేపు పోతి రాత్రి కాడ దావత్ ఇచ్చా ఖతం అయిపోయా,
అదే జరుగుతుంది.
ఎట్లా బాగుపడుతుంది? అందుకే నేను బీసీలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక మాట మీద కట్టుబడి ఉండండి.
అందుకే ఈరోజు కాకపోతే రేపైనా ఇప్పుడు ఐదు పది సంవత్సరాలకి ఇప్పటికి ఉన్నటువంటి తేడాన్ని గమనించండి మీరు. ఇవాళ గమ్మ ఆశ్చర్యం, ఈ బీసీ మీటింగ్కు పెద్ద ఎత్తున ప్రచారం జరగలే. ఇవాళ Kavitha గారు పెట్టే మీటింగ్కు పెద్ద ఎత్తున ప్రచారం లేదు, పర్మిషన్ కూడా రాత్రి దాకా లేదు. అయినా కూడా జనాలు అంటే బీసీ కాన్సెప్ట్ మీద వచ్చారు. ఈ బీసీ కాన్సెప్ట్ మీటింగ్లకి రావడకే పరిమితం చేయకూడదు
అంటే బీఆర్ఎస్లో బీసీలు ఎవరు లేరా? ఒక Kavitha లీడ్ చేసే అంత కర్మేం పట్టింది బీసీలకు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటున్నది.
అనే అవకాశం వాళ్ళకుంది, అనే అవకాశం ఉంది. ఆమె బీసీ గర్జన అని కాకుండా సావిత్రిబాయి పూలే పేరు మీద ఈ డిమాండ్ని తీసుకుంది. సావిత్రిబాయి పూలే జన్మదినం కాబట్టి ఆమె ఆ పేరు మీద తీసుకున్నటువంటి డిమాండ్ అది. కాబట్టి ఇప్పుడు అగ్రవర్ణాలు బీసీల గురించి మాట్లాడొద్దని చెప్పలేము. కానీ మీరు అన్నట్టు పార్టీలో బీసీ వర్గాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరైనా అక్కతో పాటుగా లీడ్ తీసుకొని వాళ్ళు కూడా పక్కన ఉంటే ఆ మీటింగ్కు కొంత అర్థం ఉండేది.
ఖచ్చితంగా బీసీలు రాజ్యాధికారంలో రావాలంటే ఫస్ట్ బీసీలు ఆర్థికంగా బలపడాలి, అప్పుడే బీసీ రాజ్యాధికారం వస్తుంది. బీసీలు ఆర్థికంగా బలపడిన తర్వాత ఏ అగ్రవర్ణాలకు సంబంధించి బీసీలు వాళ్ళకు ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. తద్వారా ఆ బీసీలే రాజ్యాధికారం తెచ్చుకొని బీసీలే సీఎం అయి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే సిచ్యువేషన్లో బీసీలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి స్వామి కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.